రాష్ట్రంలో మున్సిపల్ ఉద్యోగులు టీచర్ పిఎఫ్కు pd అకౌంట్. మున్సిపల్ ఉద్యోగులు, మున్సిపల్ ఉపాధ్యాయుల ప్రావిడెంట్ ఫండ్ కోసం pd అకౌంట్ తెరవాలని ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం మున్సిపల్ హై స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ట్రెజరీ ద్వారా జీపీఎఫ్ అకౌంట్లు కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఎలిమెంటరీ స్కూళ్ళకు ఈ అవకాశం లేదు. కానీ మార్కాపురం, పుంగనూరు మున్సిపాలిటీల్లో యూపీ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులకు కూడా ఈ సదుపాయం అయితే ఉంది. ప్రస్తుత ఆదేశాల ప్రకారం మున్సిపల్ శాఖలో పనిచేస్తున్న అన్ని కేటగిరీ ఉపాధ్యాయులకు పిఎఫ్ అకౌంట్లు మున్సిపల్ శాఖ పరిధిలోకి అయితే రాబోతూ ఉన్నాయి. పిఎఫ్ ఉత్తర్వుల్లో అంటే ఉత్తర్వులో అస్పష్టత. మున్సిపాలిటీ ఉపాధ్యాయులకు భవిష్య నిధి ఖాతాలు తెరిచేందుకు ఆర్థిక శాఖ ఇచ్చిన ఆదేశాలు అస్పష్టంగా ఉన్నాయని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. సాధారణ ఉద్యోగ ఉపాధ్యాయులాగే మున్సిపాలిటీ ఉపాధ్యాయులు కూడా జెడ్పీపీఎఫ్ జెడ్పీపీఎఫ్ జీపీపీఎఫ్ ఖాతాలు తెరవాలని కూడా డిమాండ్ అయితే చేశారన్నమాట. మున్సిపల్ ఉపాధ్యాయుల ఆందోళన. మున్సిపల్ శాఖ పరిధిలోని ఉపాధ్యాయులకు ఉన్న సదుపాయాలను విద్యాశాఖ తొలగిస్తుందని ఆ శాఖ పరిధిలో టీచర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పదిలో పురపాలక టీచర్లకు జీవో మూడు వందల ద్వారా జీరో వన్ జీరో పద్ధతి ద్వారా జీతాలు ఇస్తున్నారని, అప్పటి నుంచే జీపీఎఫ్ అకౌంట్లు తెరవాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నట్లు చెబుతున్నారు. కానీ ఉన్న జీపీఎఫ్ అకౌంట్లను తొలగించి మున్సిపల్ శాఖ పరిధిలో ఉండేలా pd అకౌంట్లకు మార్చడం ద్వారా తమ ప్రైవేటు ఉద్యోగులుగా పరిగణించినట్లయితే అంటే పరిగణించినట్లు అవుతుందని పురపాలక టీచర్స్ అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కొత్త pd అకౌంట్లు అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.